బాగు బాగు.
ఏంటిది భైరవ దీపంలో బాలకృష్ణ అనుకుంటున్నావా నువ్వు?
నేను బయలుదేరిన బాలకృష్ణ రాంబాబు.
అవునా?
ఆ లాడు ఎవరు తెలిసిన?
ఫోన్లో అనుకున్నాను. ఎవరు?
కవచ్చ కవచ్చ.
అవునా పోతుమురా? కాదు కానీ నేను ఒక ప్రశ్న చెప్తాను, దానికి ఆన్సర్ చెప్పు, ఓకేనా?
ఓయ్ ఎస్ఐ చెప్తాను. నీకు వచ్చా?
ఏదో నీ ఎంత కాకపోయినా కొంచెం కొంచెం తెలుసు.
వచ్చా నీకు? నీకు వచ్చా?
ఏ నాకు తెలుసు.
అదే నీకు వచ్చా అంటాను.
ఒరే వచ్చా కాదు, నాకు తెలుసు.
నీకు తెలుసు ఎస్ఐ.
తెలుసు. ఓకే. ఎంత లోపల తోసినా
ఎంత లోపలికి తోచినా
వేమన వచ్చాడు ఇప్పుడే చూడండి.
నేను ఏమన్నా ఈ పొంగోతున్నారు
లేకపోతే ఇక్కడ పద్యాలు ఎవరు పాడుతున్నారు?
మరేంటి
నీకు పాడమన్నారా పద్యాలు ఇక్కడ ఎవరైనా?
ఏంటో చెప్పు.
సైలెంట్ గా విను.
వింటాను.
ఎంత లోపల తోసినా బయటికి కనిపిస్తుంది.
ఈ ఎంత లోపల తోసినా ఇంకెంత లోపల తోసినా ఇంకెంత లోపల తోసినా ఇంకా
కనిపిస్తుంది. కనిపిస్తుంది. ఒరే చెయ్యి విరిచేసుకుంటా.
ఏమి మరేంటి ఎలా తోస్తారు?
లేకపోతే ఏంటి ఇలాగ వస్తుంది, పడవ తోస్తున్నావా? అటు పెట్టు, స్ట్రైట్ గా పెట్టు.
ఎలా తోస్తారు? ఎలా తోస్తారు?
ఎంత లోపల తోసినా
ఓహో, ఎంత లోపల తోసినా ఇంక కనిపిస్తారు.
కనిపిస్తుంది.
ఇంకెంత లోపల తోసినా? నేను ఓ ప్రశ్న వేస్తాను.
వేసుకో.
అమ్మాయి గారు, ఈ పక్క చెరువు ఉంది, ఈ పక్క చెరువు ఉంది, మధ్యలో గట్టు ఉంది.
చెరువు ఉంది, చెరువు ఉంది, గట్టు ఉంది, గట్టు నుంచి నడుచుకుంటూ వెళ్తుంది.
గట్టుపై నుంచి ఒక ఆవు నడుచుకుంటూ వెళ్తుంది. వెళుతున్న ఆవు చెరువులో పడిపోయింది.
ఆవు
పడిపోయిన ఆవు బయటికి ఎలా వస్తుంది చెప్పు.
ఆవు ఎలా వస్తుంది? నాకు తెలుసుగా, నడుచుకుంటూ వస్తుంది,
చెప్పాలి. ఏమని కాళ్ళు వేటి
ఎగురుకుంటూ
దాని రెక్కలు ఉన్నాయి.
ఈదుకుంటూ వస్తుంది.
ఆ స్విమ్మింగ్ పూల్ ఉంది, బొర్రెట్టిరా. ఎలా వస్తుంది నేను చెప్తాను. నీ ప్రశ్న ఆన్సర్ చెప్పు.
ఓకే. ఎంత లోపల తోసినా బయటికి కనిపిస్తుంది అంటే కెమెరా, షూటింగ్ చేసే కెమెరా.
ఎంత లోపల తోసినా ఏంటిది అంటే ఏ కెమెరా? ఓహో, షూటింగ్ చేసే కెమెరా.
అవును.
నీ ప్రశ్నకు ఆన్సర్ అయిపోయింది.
ఓకే, చెప్పు.
నా ప్రశ్నకు ఆన్సర్ కావాలి. ఈ పక్క చెరువు ఉంది, ఈ పక్క చెరువు ఉంది, మధ్యలో గట్టు ఉంది.
చెరువు ఉంది, చెరువు ఉంది, గట్టు ఉంది, గట్టుపై నుంచి నడుచుకుంటూ వెళ్తుంది.
గట్టుపై నుంచి ఒక ఆవు నడుచుకుంటూ వెళ్తుంది. వెళుతున్నావు, చెరువులో పడిపోయింది.
ఆవు
పడిపోయిన ఆవు బయటికి ఎలా వస్తుంది?
ఆవు ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది?
ఎలా వస్తుందిరా?
తడిసిపోయి వస్తుందిరా.
అబ్బా
వీళ్ళు తెలివైన, వీళ్ళు గొప్ప తెలివైన లేలు.
రమణ, చాలా రోజులకి.
తిండి దగ్గర మాకు తెలివైన వాళ్ళే.